T S R ఇన్ఫ్రా డెవలపర్స్ సాయి శ్రీ కన్స్ట్రక్షన్స్ managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అర్జున్ బసవ కుడివైపు ఉన్నటువంటి గిత్త అర్జున్, ఎడమవైపు దాపటి గిత్త బసవ. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా, శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కట్నం వెంకటేశ్వర గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
ఇల్లు అంటే ఏదో వేస్తుంది కదా దాంట్లో పెట్టి.
నంది గరుడ.
ఈ యొక్క కోర్టులో, స్కూల్లో మాకు ఏ అవసరం వచ్చినా మొదటగా మాకు వినిపించే పేరు గాది అంతోన్ రెడ్డి గారు. వారికి తుమ్మా అంతోన్ రెడ్డి గారు, మాన్ఫోర్ట్ స్కూల్ తుమ్మా అంతోన్ రెడ్డి గారు, వారికి శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాది జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోటి ఎనభై లక్షలతో కొనుగోలు చేసినటువంటి గిత్తల జత చిట్ట చివరి జత ఏడో జతగా ప్రదర్శన కావాలి. ఆ జత మేళ్ల చెరువులో జరిగినటువంటి పోటీలో ట్రాక్టర్ బహుమతిని, మహానందిలో జరిగినటువంటి పోటీలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఏడో జతగా పోటీకి వస్తాయి. మేళ్ల చెరువులో ట్రాక్టర్ బహుమతిని, దర్శిలో ట్రాక్టర్ బహుమతిని, మహానందిలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత కోటి ఎనభై లక్షలు కొనుగోలు చేసినటువంటి తోట శ్రీనివాసరావు గారి జత ఏడో జతగా రెడీగా ఉండాలి. T S R ఇన్ఫ్రా డెవలపర్ సాయి శ్రీ కన్స్ట్రక్షన్స్ managing director తోట శ్రీనివాసరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న జత.
T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింటూ బస్వా. ఆరో జత మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, కటకం వెంకటేశ్వర గారు ఇదిమెట్ల నంది గరుడ. ఏడవ జత తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు. భీముడు చక్రపతి జత రెడీగా ఉండాలి. T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు. అర్జున్ బస్వా జత ప్రదర్శనలో ఉన్నాయి.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఐదవ జతగా. ఆరో జత వారు రెడీగా ఉండాలి. కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల, కటకం వెంకటేశ్వర గారు, ఎలిమిట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. T S R infra developer Sai Sri constructions managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ యొక్క ఎద్దుల బండలాగు బల ప్రదర్శనకి గత నాలుగు రోజుల నుండి ప్రతి విభాగంలో ఎంతో మంది దాతలు వీటికి సహకరించారండి. మొదటి రోజు నాలుగు బండ్ల విభాగంలో మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఈ యొక్క బహుమతిని ప్రదానం చేసిన వారు కొమ్మారెడ్డి రాయరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవలు కొమ్మారెడ్డి అజయ్ రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు మరియు అభిలాష్ రెడ్డి గారు. రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు దాతలు కీర్తి శేషులు గొలమారి దాసిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొలమారి జ్ఞాన్ రెడ్డి గారు. మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు దాత కీర్తి శేషులు కండ శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కండ వెంకటేశ్వర్ గారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు దాత పుట్టంరెడ్డి అద్వైతారెడ్డి గారు హుజూర్నగర్. ఐదో బహుమతి పదివేల రూపాయలు దాత Shri Sai Teja electrical sanitary proprietor Pillutla Saibaba son of Nanaiah గారు మఠంపల్లి. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు దాతలు తేడవైన నాగేశ్వరరావు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మఠంపల్లి మరియు చింత లక్ష్మీనారాయణ గారు ముదిరాజ్ సంఘం జాయింట్ సెక్రటరీ మఠంపల్లి.
ఏడవ బహుమతిగా ఆరు వేల రూపాయలు దైద పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం దైద రాయలు గారు ఎక్స్పిఎస్సిఎస్ చైర్మన్ మఠంపల్లి. ఎనిమిదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు కొండేటి నర్సిరెడ్డి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొండేటి సైదిరెడ్డి గారు చౌటపల్లి. ఈ యొక్క దాతలందరికీ శుభోదయ యువజన సంఘం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
T S R infra developer Sai Sri constructions managing director తోట శ్రీనివాసరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ యొక్క విభాగంలో ప్రదర్శనలో ఉన్నటువంటి ఆ బండా బహుకరించిన వారు కీర్తిశేషులు ఆదూరి జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు. వీరికి శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాలి జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఆరు పళ్ళ విభాగంలో మాకు సహకరించినటువంటి వారు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి వారు దాతలు కీర్తిశేషులు బోయపాటి మరెడ్డి మరియు కీర్తిశేషులు రాయ బెర్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బోయపాటి చిన్నయ్యనారెడ్డి గారు, బోయపాటి భాస్కర్ రాయ భాస్కర్ రెడ్డి గారు. రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు. దాతలు కీర్తిశేషులు ఆదూరి కస్పారెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి పాపిరెడ్డి గారు, ఆదూరి ఫాతిమారెడ్డి గారు. మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు రాయనారెడ్డి గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు రాజేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవలు రాజేశ్వరరెడ్డి గారు మరియు రాయ చిన్నయ్యనారెడ్డి గారు.
డాక్టర్ శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అలాగే ఆరు పళ్ళ విభాగంలో నాలుగో బహుమతి ప్రదానం చేసిన వారు ఇరవై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు గౌరమాని శివరెడ్డి మరియు కీర్తిశేషులు బోయపాటి ఆంద్రేయాస్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవలు గొలమారి జోజిరెడ్డి గారు మరియు గొలమారి చిన్న ఆరోగ్యరెడ్డి గారు. ఐదవ బహుమతిగా పదిహేను వేల రూపాయలు కీర్తిశేషులు తుమ్మా చిన్నరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు. కీర్తిశేషులు తుమ్మా చిన్నరెడ్డి తండ్రి మరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడు తుమ్మా విజయరెడ్డి వినయరెడ్డి గారు. ఆరో బహుమతిగా పన్నెండు వేల రూపాయలు ఇచ్చినవారు కీర్తిశేషులు మేకల కొండారెడ్డి వెరోనికమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు తుమ్మా విజయ్ కిషోర్ రెడ్డి గారు. అలాగే చివరిదైన ఏడవ బహుమతి పదివేల రూపాయలు ప్రదానం చేసిన వారు కీర్తిశేషులు బాసాని అన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాసాని రాకేష్ రెడ్డి గారు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పిరావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కట్లం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. నంది గరుడ జత రెడీగా ఉండాలి.
సీనియర్ విభాగం ఈరోజు చిట్ట చివరి రోజున బహుమతి మొదటి బహుమతి లక్ష యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి లక్ష రూపాయలు, మూడవ బహుమతి అరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతి నలభై వేల రూపాయలు, ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరవ బహుమతి పదిహేను వేల రూపాయలు, ఏడవ బహుమతి పన్నెండు వేల రూపాయలు. ఈ బహుమతులకి దానం ఇచ్చిన మా స్పాన్సర్లందరికీ శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జతగా సీనియర్స్ విభాగంలో ఐదో జతగా.
ఈ బండలాగటానికి విచ్చేసిన ప్రేక్షకులందరికీ మా శుభ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎన్ని సంవత్సరాలైనా మఠంపల్లి ప్రజలు మాకు ఎంతో ఆదరణగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని
పది నిమిషంలో ఉన్నది, పది నిమిషంలో ఉన్నది.
ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. కాబట్టి మా అధ్యక్షులు వారైన గాదె జయభారత్ రెడ్డి గారు మరియు మాజీ ఉప మాజీ సర్పంచ్ వర్యులు ఆదూరి స్రవంతి కిషోర్ రెడ్డి గారు మీ మఠంపల్లి ప్రజలందరికీ ప్లస్ ఊరి పొలిమేర నుంచి వచ్చిన అందరి ప్రేక్షకులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొన రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ముఖ్య గమనిక, మఠంపల్లి మండల పరిసర ప్రాంత ప్రజలకు ఎవరైతే ఆసక్తి తల్లిదండ్రులు తమ పిల్లల్ని హాస్టల్లో చదివించవలసి చదివించాలనుకుంటే రానున్న విద్యా సంవత్సరంలో మన ఈ మాన్ఫోర్ట్ పాఠశాలలో నాలుగో తరగతి నుండి పదో తరగతి వరకు హాస్టల్ సదుపాయం ఇదే స్కూల్లో కలదు. మాన్ఫోర్ట్ బ్రదర్ చేత యాజమాన్యం వారి చేత నడుపుతున్న ఈ సంస్థ ఎంతో మంది వ్యక్తుల్ని తీర్చిదిద్ది వాళ్ళు అనేక గొప్ప స్థానాల్లో ఉన్నారు. ఈరోజు కొన్ని సంవత్సరములుగా అనేక విద్యావంతులుగా తయారు చేసి ఈ నేటి సమాజానికి బహుమతిగా ఇచ్చిన ఈ సంస్థ వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి నాలుగో తరగతి నుండి పదో తరగతి బాలులకు హాస్టల్ సదుపాయం కల్పిస్తున్నారు. ఈ విషయాన్ని గమనించి పరిసర ప్రాంత ప్రజలు, ఇక్కడ మఠంపల్లి గ్రామంలో ఉన్న తల్లిదండ్రులు మీ చిన్నారుల్ని ఈ పాఠశాలలో చదవగలిసిన ఆసక్తి కనపరిచినట్లయితే రేపు బ్రదర్ వినోద్ కుమార్ రెడ్డి ప్రిన్సిపల్ గారిని సంప్రదించవలసిందిగా మనవి చేస్తున్నాము.
తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి.
చిట్ట చివరి రోజున పురుషులు ఎంతమంది ఉన్నారు, మహిళలు చిన్నపిల్లలు కూడా అంతే మంది ఉన్నారు. చాలా సంతోషకరమైన సూచిక. మీకు ప్రత్యేకంగా శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఈ ఎద్దుల బల ప్రదర్శనకి టెంటు దాతగా గత నాలుగు రోజులుగా శుభోదయ సంఘానికి సహకరించిన తిరుమల రెడ్డి అబ్రామ్ రెడ్డి గారికి మా శుభోదయ సంఘం తరఫున, అధ్యక్షుల వారి తరఫున మరియు వారి కుటుంబ సభ్యుల కమిటీ సభ్యుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
T S R infra developer Sai Sri constructions managing director తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంతటి వేసవి కాలంలో కూడా మనకి మంచినీటిని దాతగా ఇచ్చి మన కడుపుల్ని చల్లగా చూసే కీర్తిశేషులు రాయ చిన్నరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన రాజేశ్వరరెడ్డి గారు మరియు
ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
గాది అంతోరెడ్డి గారు, తండ్రి దానియేలు రెడ్డి గారికి కూడా మా శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
T S R infra developer Sai Sri constructions managing director తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే ఆవరణలో మన స్కూల్ దగ్గర మంచినీరు, ఉచిత మంచినీటి సదుపాయం కలదు. ప్రేక్షకులు ఎవరైనా దాహం వేస్తే అక్కడ గ్రీన్ మ్యాట్ తోటి ఉచిత మంచినీటి సదుపాయం ఇస్తున్న వారికి కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు. దయచేసి గమనించండి, ఎవరికైనా దాహం వేస్తే.
నాలుగు నిమిషంలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది.
T S R infra developer Sai Sri constructions managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. T S R infra developer Sai Sri constructions managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. T S R infra developer Sai Sri constructions managing director రెండు నిమిషంలో ఉన్నది.
ఎద్దుల యాజమాన్య వారికి శుభోదయ యువజన సంఘం వారు ఉచిత భోజనాలు సదుపాయం కల్పిస్తున్నారు. మన పెద్దలు అన్నట్టు అన్నదాత సుఖీభవ అన్నట్టు మా శుభోదయ యువజన సంఘం సభ్యులు కూడా ఎద్దుల యాజమాన్యం వారికి, రైతు సోదరులకి ఉచిత భోజనం కలిగిస్తుంది. ముందుకు వచ్చిన దాతలు కీర్తిశేషులు రాయబారెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ చిన్నరెడ్డి గారు ఆరు వేలు, కీర్తిశేషులు తుమ్మా కిరణ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య తుమ్మా జ్యోతి గారు ఆరు వేలు, కీర్తిశేషు వంగవీటి జనార్దన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వంగవీటి వేణుగోపాల్ మూడు వేలు, సల్విల మనోజ్ రెడ్డి గారు మూడు వేలు, ఆదూరి పెద్దరెడ్డి గారు మూడు వేలు, పొదలి వీరస్వామి గారు మూడు వేలు, గాదె లూదుమరెడ్డి గారు మూడు వేలు, రాజేశ్వర రెడ్డి గారు తండ్రి ప్రతాప్ రెడ్డి గారు మూడు వేలు, తుమ్మా ప్రభాకర్ రెడ్డి గారు తండ్రి జ్యోతి రెడ్డి గారు మూడు వేలు, గాదె జార్జ్ రెడ్డి గారు మూడు వేలు మరియు కూరగాయల దాత గాదె శ్రీధర్ రెడ్డి గారు, గాయం శ్రీధర్ రెడ్డి గారు మరియు
ఒక్క నిమిషము ఉన్నది.
యాజమాన్యం వారికి మరియు రైతు సోదరులకి అరటికాయలు ఇచ్చిన భద్రాద్రి రామారావు గారికి ఈ దేవుడు అన్నదాత సుఖీభవ.
శ్రీ కన్స్ట్రక్షన్స్ మేనేజింగ్ డైరెక్టర్ తోట శ్రీనివాసరావు గారు కొప్పిరాజు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషంలో పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లో ఉన్నది.
టెంటుదాత తిరుమల రెడ్డి అబ్రహాం రెడ్డి గారికి కూడా మా శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత నాలుగు రోజులుగా టెంటు దాత ఇచ్చి మా శుభోదయ సంఘానికి ఎంతో సహకరిస్తున్న తిరుమల రెడ్డి అబ్రహాం రెడ్డి గారికి కూడా మా యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సమయము పూర్తయినది.
సీనియర్ విభాగము ఈ రోజు చిట్ట చివరి రోజున మొదటి బహుమతి లక్ష లక్ష యాభై వేల రూపాయలు.
ట్రాక్టర్ రావాలండి.